నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కొలువైన పాత శివాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకుని అక్కడే రాత్రంతా జాగారం చేశారు. వచ్చిన భక్తులకు the Kavali Kirana merchants association ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు.
మారుతి
జై ఆహా, ఎవర మహాత్మా? ఆహా
మహేశ్వర వందనములు. హనుమ, ఈ మహేశ్వరుని దర్శనం వలన కలహం అంతమవుతుంది. నీవు భక్తాగ్రేసరుడే కాదు, వీరాగ్రేసరుడు కూడా. నీకు ఏమి వరం కావాలని కోరుకోము.
ప్రభు, తెలియక చేసిన తప్పును మనకి ఆ యాదుని రక్షించుడే. మూర్ఛావస్తులను సుగ్రీవాంగదలను జాంబవ.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. A M R constructions, S S constructions, L G R infra, Hyderabad.